Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం ముప్పై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. కాలం వేగంగా సాగుతూ ఉంటుంది, రోజులు గడుస్తూ ఉన్నాయి. వాసు జ్ఞాపకాల నుండి నెమ్మదిగా బయటకు వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు రమ్య, పద్మాలు. పద్మ హెల్త్ జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు ఫ్యామిలీ మెంబర్స్. స్కూల్ ఇంకా హాస్పిటల్ పనుల్లో మునిగిపోతాడు వేణు. రమ్య కూడా వీలైనంత ఎక్కువగా తనను తాను స్కూల్లో చెప్పడంతో బిజీ చేసుకుంటుంది. మహా ఇంకా రాములు జాను ఆచూకీ తెలుసుకోవడం తమ ప్రయత్నాలు తాము చేస్తూ ఉంటారు. జానకి అంటే మేనకా ద్వారా ఎలా అయినా జానకి ఆచూకీ తెలుసుకోవాలని చూస్తారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. వసుంధర, రామ్, మహా ఇంకా రాలేదా అని అంటూ ఉంది సీతాదేవి. లేదత్తమ్మ, అనంతపూర్లో ఎవరో ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళారు. అదేనే ఇక్కడ వాళ్ళకి ఎవరు ఫ్రెండ్స్? జానకిని కూడా వెంట తీసుకుని వెళ్ళున్నారు కదా రామ్. ఏమో తెలీదు అంటుండగా వేణు అటుగా వస్తూ ఉంటూ ఉంటాడు. వేణు నీకేమైనా చెప్పాడా అంటాడు జగదీష్. హా అంకుల్ అంటూ అప్పుడే వస్తున్న వంశీని చూసి ఢిల్లీ నుండి రామ్ ఫ్రెండ్ ఒకరు తనకి తెలిసిన మంచి న్యూరోసి న్యూరోసిస్ డాక్టర్ గురించి చెప్పాడు. తనని కలవడానికే జానుని తీసుకుని వెళ్లారు అంటాడు. షాక్ అయి వింటాడు వంశీ. ఎవరతను అన్నది నాకు తెలీదు అంటుంటే వంశీకి ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. కంగారుగా అక్కడి నుండి తన గదికి పరిగెడతాడు. మేనకాకి కాల్ చేస్తూ ఉంటాడు. ఎంతకీ కాల్ లిఫ్ట్ చేయదు. అలా సాయంత్రం వరకు చేస్తూ మేనకా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. సాయంత్రం కాస్త నైట్ అవుతుంది. రామ్, మహా ఇంకా జానకిలు వస్తూ ఉంటారు. జానకి నువ్వు రెస్ట్ తీసుకో అంటూ అత్తయ్య జానకికి డాక్టర్ రెస్ట్ చాలా అవసరమన్నారు, బీ కేర్ఫుల్ అంటాడు. పైనుండి ఇదంతా చూసి ఎప్పుడు మేనకా పైకి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు వంశీ. ఇంతకీ డాక్టర్ ఏమన్నారు రామ్, జాను కండిషన్ ఏంటి అంటాడు జగదీష్ వస్తూ. Don't know dad, ఈరోజు చెకప్ అయింది, రిపోర్ట్స్ రేపు చెప్తానన్నారు. కానీ ప్రాబ్లం ఏంటన్నది ఆయన కూడా చెప్పలేకపోతున్నారు. అందరూ ఒకరినొకరు చూసుకుని సరే వెళ్ళండి అంటుంది సీతాదేవి. మేనక తన గదిలోకి వెళ్తుంది. మహా ఇంకా రాములు కూడా. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. వంశీ ఎవరు దగ్గర దగ్గర లేని టైం చూసి మేనక గదికెళ్ళి డోర్ లాక్ చేస్తాడు. వంశీని చూసి కంగారుగా బెడ్ మీద నుంచి లేచి నిలబడుతుంది మేనక. ఏమైంది రామ్, ఎందుకు నిన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు? ఏదైనా డౌట్ వచ్చిందా? మహా ఏమైనా నిజం చెప్పిందా? అలా చెప్పే అవకాశం లేదు కదా, మరి ఎలా డౌట్ వచ్చింది అంటూ టెన్షన్తో ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటాడు. వంశీ కూల్, రామ్కేమీ తెలియలేదు. అయితే ఎందుకు తీసుకుని వెళ్ళాడు? అసలు నువ్వెందుకు వెళ్ళావు? డాక్టర్ ఏమన్నారు అన్నాడు. చెప్తాను, ఫస్ట్ నువ్వు కూల్ అవ్వు అంటూ వాటర్ ఇస్తూ ఉంటే గ్లాస్ని తోసేస్తాడు. First let me answer it అంటుండగా సడన్గా డోర్ సౌండ్ రావడంతో అలర్ట్ అవుతారు ఇద్దరు. వంశీ ఎవరో వచ్చారు, ఇప్పుడు ఇక్కడ నుండి నువ్వెళ్ళు. హేయ్ ఏంటే నన్నే భయపడుతున్నావా? ఇది నా రాజభవనం, నాకు భయం లేదు.
అయినా వస్తే మహా తల్లిదండ్రులే వస్తారు, వాళ్ళకి నేను భయపడేదే లేదు. కానీ వంశీ వాళ్ళే వస్తారని నమ్మకం ఏంటి? రామ్ లేదా వేణు ఎవరైనా రావచ్చు కదా. వంశీ కాసేపు ఆలోచించి సరే నేను వెళ్తాను, కానీ షార్ప్లీ వన్ అవర్లో నన్ను కలవాలి, అర్థమైందా? అంటుంది. సరే ఫస్ట్ ఆ డోర్ ఓపెన్ చేయి అనడంతో డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా రమ్య ఉంటుంది. వంశీ డోర్ వెనుక ఉంటాడు. డిన్నర్కి పిలుస్తుంది రమ్య. సరే అంటుంది. లేదు వదిన, నాతో పాటే తీసుకుని రమ్మంది మహా అని అంటుంటే అంటూ వెళ్ళిపోతుంది మేనక. కాసేపటికి వంశీ కూడా ఎవరు చూడకుండా డిన్నర్కి వెళ్తాడు. డిన్నర్ పూర్తి కావడంతో అందరూ కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. రామ్ ఏమైంది అంటాడు వేణు. వెళ్ళాం, అంతవరకు మాత్రమే ప్రస్తుతం అయింది. అంటే ఆ మేనక మనకు హెల్ప్ చేయదా? రామ్ మౌనంగా చూస్తాడు వేణుని. అందరూ గాఢ నిద్రలో ఉంటారు. వంశీ మేనకాకి కాల్ చేస్తూ ఉంటాడు. ఎవరు చూడకుండా సైలెంట్గా వంశీ రూమ్కి వెళ్తుంది. చెప్పు ఏం జరిగింది అని అడుగుతాడు వంశీ. ఏం లేదు వంశీ, రామ్కైతే డౌట్ రాలేదు, నాకు తెలిసి మహా కూడా ఏమీ చెప్పలేదు. మరి చెప్పకుండా అర్జెంట్ పని అని తీసుకుని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాకనే తెలిసింది మహాకి నాకు కూడా. అంటే ఆ డాక్టర్ తన వలన ఏదైనా తెలియచ్చు కదా అని. నీ రిపోర్ట్స్ అని అంటుంటే తలదించుకుంటుంది మేనక. కోపంతో అరుస్తూ తన గదిలో వస్తువులన్నీ విరగ్గొడతాడు. వంశీ ఏం చేస్తున్నావు అంటూ పట్టుకుంటుంది వంశీని. Don't touch me అంటూ దూరం నెడతాడు. సరే టచ్ చేయను, కానీ ఇదంతా అంటూ భయపడుతుంటే మరి ఇలా జరిగే ముందు కాల్ అయినా చేయాలి కదా నువ్వు, అది చేయకుండా ఇప్పుడు ఎలా చెప్పావు? అసలు నిన్ను ఇలా కాదు అంటూ తన గొంతు పట్టుకోవాలని చూస్తాడు. కానీ చిరాగ్గా చేతిని దించి, చూడు ఆ రిపోర్ట్స్లో ఏదైనా మన ప్లాన్కి అగెయినెస్ట్గా వస్తే నువ్వు బ్రతకవు, ఫస్ట్ ఆ డాక్టర్ పేరేంటి అంటుంటే నేం చెప్తుంది మేనక. సరే నువ్వెళ్ళు, నేను చూసుకుంటాను అంటాడు వంశీ. సరే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది మేనక. వంశీ ఆ డాక్టర్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నంలో ఉంటాడు. మరుసటి రోజు మేనక చెప్పిన డాక్టర్ని వెళ్ళి కలుస్తాడు వంశీ. డాక్టర్ పృథ్వీరాజ్ అనడంతో ఎస్ అంటూ చూస్తాడు డాక్టర్. వంశీ తను తాను ఇంట్రడ్యూస్ చేసుకుంటాడు. నిన్న మీ దగ్గరకు వచ్చిన పేషెంట్ జానకి గురించి మాట్లాడడానికి వచ్చాను అంటాడు వంశీ. జానకినా అంటూ ఆశ్చర్యంగా చూస్తాడు అతను. హా జానకి నా కజిన్ అంటాడు. సారీ మిస్టర్ వంశీకృష్ణ, ఆ పేరుతో ఏ పేషెంటు నన్ను కలవలేదే. షాక్ అయి ఏంటి అంటాడు. హా ఆ పేరుతో ఏ పేషెంటు నిన్న త్రీ డేస్ ముందు వరకు కూడా ఎవరూ కలవలేదే. సరిగ్గా చూడమంటాడు. మిస్టర్ అభిరామకృష్ణ ఎవరో ఫ్రెండ్ మీకు ఇన్ఫామ్ చేశారు అంటుంటే ఖచ్చితంగా లేదు, ఆ పేరుతో ఎవరూ తెలీదు అంటాడు. వంశీ తన దగ్గరున్న రామ్, మహా, జానుల ముగ్గురు ఫోటో చూపిస్తాడు. ఇందులో ఎవరిని నేను కలవలేదు అంటాడు డాక్టర్. షాక్ అయి నిలబడతాడు వంశీ. ఓకే thanks అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకొక వైపు రామ్, మహా మేనకాకి thanks చెప్తూ ఉంటారు. Thanks అక్క, నీ హెల్ప్ వల్లనే ఇది పాసిబుల్ అయింది అంటుంది మహా. లేదు మహా, ఇందులో thanks అవసరం లేదు, ఇంకా నేను మీకు thanks చెప్పాలి.
రామ్ ఇంకా నువ్వు లేకపోతే ఈరోజు చెల్లి నా కళ్ళ ముందు ప్రాణాలతో ఉండేదే కాదు. ఆ రోజు యాక్సిడెంట్, ఆ విషయం తెలిసి నా ప్రాణం పోయినంత పనైంది అంటూ జరిగింది గుర్తు చేసుకుంటూ ఉంది. తన గదిలో బుక్ చదువుకుంటున్న మేనకాకి సడన్గా ఒక కాల్ వస్తుంది. కాల్ లిఫ్ట్ చేసిన మేనకా షాక్ అయి బుక్ పడేస్తుంది. నేను ఇప్పుడే వస్తున్నాను, ప్లీజ్ సార్ ఆపరేషన్ స్టార్ట్ చేయండి అంటుంది. చూడండి, ఇది యాక్సిడెంట్ కేస్, మేము ఇన్వాల్వ్ అయితే మాకు ప్రమాదం అంటారు అవతల వ్యక్తి. మీకు ఏ ప్రాబ్లం రాదు సార్, మీరు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి, నేను వచ్చి కంప్లైంట్ అవి చూసుకుంటాను అంటుంది. సరే త్వరగా రండి అంటూ అడ్రస్ చెప్పి కాల్ కట్ చేస్తారు. మేనకా పరుగున వంశీ దగ్గరికి వెళ్తుంది ఏడుస్తూ. అక్కడ వంశీ ఉండడు. ఫోన్ చేస్తుంది, ఫోన్ కట్ కనెక్ట్ కాదు. ఏం చేయాలో తెలియక తల మునకలవుతూ బయటకు వెళ్తుంది. బయటికి వెళ్తున్న మేనకాను చూసి జానకి అంటాడు రామ్. రామ్ని చూసి కంగారుగా ఉన్న అవతల తన చెల్లి ప్రాణం ప్రమాదంలో ఉన్న కంగారు ఒకవైపు, ఏం చెప్పాలి అనుకుంటూ కంగారుగా రామ్ నాకు కొంచెం పనుంది, అర్జెంటుగా అనంతపూర్ వెళ్ళాలి అంటుంది. మేనక కంగారు చూసి ఏదో ప్రాబ్లం అని అర్థమవుతుంది. సరే నాతో రా, నేను తీసుకుని వెళ్తాను అంటాడు రామ్. టెన్షన్ పడుతూ ఉంటుంది జానకి. లేదు నేను వెళ్తాను, ప్లీజ్ నాకు ఒక కారు అరేంజ్ చేయవా అంటుంది ఏడుస్తూ. ఏదో సీరియస్ ఇష్యూ అని అర్థమై ఇప్పుడు ఎందుకు అడగడంలే కరెక్ట్ కాదనుకుని సరే అంటూ డ్రైవర్కి విషయం చెప్పి ఆ కారులో మేనకాను పంపుతాడు రామ్. మేనకా వెళ్ళిన వెంటనే మహా ఇంకా రాఘవ్కి కాల్ చేస్తాడు. రాఘవ్ ఇద్దరు కంగారుగా వస్తూ ఉంటారు. ఏమైంది రామ్ అంటూ. రాఘవ్ మేనకా మొబైల్ జీపీఎస్ ట్రాక్ చేయి అంటూ జరిగింది చెప్తాడు. సరే అంటూ చూస్తాడు. కంట్రోల్ రూమ్కి కాల్ చేస్తాడు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ చెప్పాలని. కొంతసేపటికి రాఘవ్, రామ్ ఇంకా మహాలు స్టార్ట్ అవుతారు. కార్లో వెళ్తూనే మేనకా వంశీకి కాల్ చేస్తూనే ఉంటుంది. అన్నోన్ పర్సన్ చెప్పిన అడ్రస్కి వెళ్తుంది. హాస్పిటల్లో డాక్టర్స్ అమ్మాయి వెన్నుముక బాగా దెబ్బతినింది, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆపరేషన్కి రెండు లక్షలు పడుతుంది అంటారు. టెన్షన్తో వంశీకి కాల్ చేసినా కుదరదు. డాక్టర్కి చెప్పాలని చూస్తుంది. కడతాను, ఎలా అయినా ఆపరేషన్ స్టార్ట్ చేయండి అంటూ బ్రతిమలాడుతుంది. కుదరదనేస్తారు. ఆపరేషన్ మనీ మేం పే చేస్తామంటూ ఒక వాయిస్ వినపడడంతో వెనక్కి తిరిగిన మేనక ఎదురుగా ఉన్న రామ్, మహా, రాఘవ్లను చూసి కంగారు పడుతూ ఉంటుంది. డాక్టర్ ముందుకొచ్చి రాఘవ్ తన ఐడి ప్రూఫ్ చూపిస్తాడు, మాట్లాడుతూ ఉంటాడు. డాక్టర్ సరే అంటూ ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు. కంగారుగా రామ్ని చూస్తూ ఉంటుంది. రామ్ అది తను అంటూ తడబడుతూ ఉంటే నాకు తెలుసు మేనక అంటాడు రామ్. షాక్ అయి నిలబడుతుంది మహాని చూస్తూ. చూడు, నాకు మొత్తం ముందే తెలుసు, ఇప్పుడు నీ సిస్టర్ హెల్త్ ముఖ్యం, ఫస్ట్ తన ఆపరేషన్ తర్వాత మనం మాట్లాడుకుందాం అంటాడు. టూ అవర్స్ తర్వాత ఆపరేషన్ థియేటర్ నుండి డాక్టర్స్ వచ్చి she out of danger అనడంతో కన్నీళ్ళతో thank you doctor అంటూ ఏడుస్తుంది. డాక్టర్ వెళ్ళిపోతాడు. రామ్ ఇంకా మహాలను చూసి మహాను ఒక్కసారిగా హత్తుకుంటుంది ఏడుస్తూ. మహా thank you, మీ సహాయం రెండుసార్లు నా చెల్లి జీవితాన్ని నిలబెట్టింది, తన ప్రాణాలు పోసావు అంటూ ఏడుస్తుంది. గతం నుండి వెనక్కి వచ్చి రామ్ ఇంకా మహాలను చూస్తుంది మేనక. ఈ రోజుకి వారమైనా నేను కూడా మీతో వస్తే ప్రాబ్లం అవుతుందని దగ్గరుండి చెల్లిని జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చారు.
ఈరోజు డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా అమ్మని చెల్లిని జాగ్రత్తగా మీకు తెలిసిన ఫ్రెండ్ దగ్గర ఉంచారు. ఇంత సహాయానికి ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను? నేను వంశీని మోసం చేయలేను. అలా అని నా ప్రాణమైన నా చెల్లిని కాపాడి మీకు రుణపడి ఉన్నాను. వంశీకి నిజం తెలిసేలోపే జానకి మీకు కనపడాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు నీ హెల్ప్ నాకు హెల్ప్ అవుతుంది అని, కానీ నువ్వు సేఫ్గా ఉండాలి. వంశీకి ఇది తెలిస్తే ఖచ్చితంగా నీకు ప్రమాదం. ఇప్పటికే మనం వెళ్ళింది డాక్టర్ దగ్గర కాదు అని అర్థమై ఉంటుంది. నువ్వు అబద్ధం చెప్పావని అర్థమై ఉంటుంది. కాసేపట్లో నీకు కాల్ రావచ్చు అంటాడు రామ్. వంశీ నుండి కాల్ వస్తుంది మేనకాకి. కంగారుగా కాల్ చూస్తుంది. లిఫ్ట్ చేయకు అంటాడు రామ్. కాసేపట్లో మన ప్లాన్ వర్కౌట్ అవుతుంది. తర్వాత నీ వరకు ఖచ్చితంగా వంశీ రాలేడు అంటాడు. కానీ వంశీ తనకేం కాదు కదా అంటుంది కంగారుగా. నీకున్న ప్రేమను అర్థం చేసుకోలేని మనిషి కోసం ఆరాటపడుతున్నావా అక్క? మేనక కన్నీళ్లతో చూస్తుంది. బాధపడకక్క, వంశీ ప్రాణాలు పోవు అంటుంది. కన్నీళ్లతో బాధపడుతూ ఉంది. మహా మేనకాని తీసుకుని వెళ్తుంది. రాఘవ్కి కాల్ చేస్తాడు రామ్. Don't worry Ram, మేము రెడీగా ఉన్నాం అంటాడు. కొంతసేపటికి మేనక, రామ్ ఇంకా మహాలు బయలుదేరుతారు. హాస్పిటల్లో వంశీ టెన్షన్తో బయటకు వస్తాడు. మేనక తనకు అబద్ధం చెప్పిందా అనుకుంటూ వస్తుంటే సడన్గా తన మొబైల్కి వచ్చిన కాల్తో కాల్ చూసి కళ్ళు పెద్దవి చేస్తాడు. హలో అంటూ లిఫ్ట్ చేస్తాడు. అవతల వ్యక్తి మాటలతో షాక్ అయ్యి అవుతాడు. కంగారుగా అక్కడి నుండి పరిగెడతాడు. తన కారుని ఒక నిర్మానుష్యమైన ప్రాంతంలో ఆపుతాడు. చుట్టూ అడవి, ఎక్కడ చూసినా ఒక్క మనిషి కూడా ఉండడు. కారు దిగిన వెంటనే చుట్టూ చూసి తనని ఎవరూ గమనించడం లేదని గమనించి ముందుకు వెళ్తూ ఉంటాడు. పూర్తిగా అడవిలోకి వెళ్ళి దూరంగా ఉన్న ఒక గుహలోకి వెళ్తాడు. గుహ లోపలికి వెళ్ళి దూరంగా రాళ్లతో నిర్మించిన ఒక ఇంట్లోకి వెళ్ళి చుట్టూ చూస్తాడు. అక్కడ ఎవరూ కనపడరు. కంగారుగా ఇంకా లోపలికి వెళ్తాడు వంశీ. దూరంగా గోడ వెనుక ఉన్న ఒక సీక్రెట్ గది లాక్ తీస్తాడు తన దగ్గరున్న కీస్తో. అక్కడ చీకటిలో ఉన్న ఒక వ్యక్తిని చూసి గట్టిగా ఊపిరి పీల్చుకుంటాడు. ఇంతలో డోర్స్ ఓపెన్ అయి ఉండడం వలన కంగారుగా వస్తారు తన మనుషులు. సార్ మీరిక్కడ అంటాడు. కోపంతో వెళ్ళి తన మనిషి చెంప పగలు కొడతాడు వంశీ. You idiot, Janaki ఇక్కడ ఇంకా బందీగానే ఉంది కదరా, మరి నాకెందుకు కాల్ చేశారు తను మిస్ అయిందని? మీ వల్ల నేను పరుగున ఇక్కడికి రావాల్సి వచ్చింది అంటుంటే అందరూ ఒకరు ముఖాలు ఒకరు చూసుకుంటారు. మేం కాల్ చేశామా? లేదు సార్, మేమెవరం కాల్ చేయలేదే అంటారు. చంపేస్తాను అబద్ధాలు ఆడారంటే అంటూ చుట్టూ చూసి రాజీవ్ ఎక్కడా అంటాడు వంశీ. రాజీవ్ సార్, కానీ ఆయన అంటుంటే ఎక్కడ వాడు? వాడే నాకు కాల్ చేశాడు, వాడు మొబైల్తోనే నాకు కాల్ చేశాడు అంటుండగా, కానీ సార్ నేను మీకు కాల్ చేయలేదు అంటూ వస్తాడు రాజీవ్. రాజీవ్ని చూసి అతని చెంప పగలు కొడతాడు. నువ్వు కాల్ చేయకపోతే నీ మొబైల్తో నాకు కాల్ వచ్చింది అంటాడు. కానీ సార్ నేను మీకు కాల్ చేయలేదు, కావాలంటే చూడండి అంటూ తన మొబైల్ని చూపిస్తాడు కాల్ రికార్డ్స్లో. వంశీ అయోమయంగా చూస్తాడు లిఫ్ట్ లిస్ట్ చూసి. అయితే మరి నీ ఫోన్తో నీ వాయిస్తో నాకు కాల్ ఎలా వచ్చింది అంటూ కోపంతో అతని కాలర్ పట్టుకుంటాడు. సార్ నేను నిజం చెప్తాను అంటున్నా వినడు వంశీ.
చెప్తావా లేదా అంటూ అతన్ని కొట్టాలని చూసేంతలో అతను చెప్పింది నిజం వంశీ అన్న మాట వినపడుతుంది. వాయిస్ విని షాక్ అయి పక్కకు తల తిప్పి చూస్తాడు వంశీ. ఎదురుగా ఉన్న వాళ్ళని చూసి కనురెప్పలు పెద్దవి చేసి చూస్తాడు. ఎదురుగా వస్తూ ఉంటారు రామ్, మహా ఇంకా రాఘవులు. వంశీ ముందు నిలబడతారు ముగ్గురు. రామ్ అంటూ షాక్లో చిన్నవిగా పెదవి కదులుతూ ఉంటే, మేం నీ వెనకే వచ్చాం కానీ నువ్వు చూసుకోలేదంతే అంటూ చేతులు కట్టుకుని నవ్వుతాడు రామ్. మహా, రాఘవ్, రామ్లు ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటారు. మహాని చూస్తాడు వంశీ షాక్లో. నవ్వుతూ వంశీని చూసి, ఎలా ఉంది వంశీ మా ప్లాన్ అంటుంది మహా. సార్ చెప్పాను కదా నేను ఆ కాల్ చేయలేదు. నీ మనిషి చెప్పింది నిజమే, ఆ కాల్ అతను చేయలేదు, మేమే ఆ కాల్ చేశాం. వీడి మొబైల్లో సిమ్ వీడికి తెలియకుండానే తీసి అంటాడు రామ్. వంశీ ఇంకా షాక్లో అలా నిలబడతాడు. ఇంత చేసినా నీకు శిక్ష పడాలంటే నిన్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం ఒక్కటే సరైనదని, మాకు జాను ఎక్కడున్నదని నిన్ననే తెలిసినా ఈ రోజు వరకు ఆగాం. వంశీ ఇంకా అలానే నిలబడతాడు. ఏంటి వంశీ ఎలా తెలిసింది అనుకుంటున్నావా? చెప్తాను, కానీ ఫస్ట్ నీ దగ్గరున్నది జానకి అవునో కాదో చూసుకున్నావా అంటాడు రామ్. షాక్ అయి ముగ్గురిని చూసి తన మనుషుల్ని చూస్తాడు. తన మనుషులు కూడా అయోమయంగా చూస్తారు వంశీని. పరుగున జానకిని ఉంచిన రూమ్కి వెళ్తాడు వంశీ. వంశీ వెనక తన మనుషులు కూడా వెళ్తారు. మత్తులో అటుగా ఉన్న వ్యక్తిని చూసి పక్కకి జరుపుతాడు వంశీ. జానకిని చూసి తన మనుషుల్ని చూస్తాడు. సార్ చూశారు కదా, అది జానకినే అంటుంటే, ఇక్కడున్నది జానకి కాదు మేనక అంటాడు కోపంతో వంశీ. నవ్వుతూ ఆ గదికి వస్తారు రామ్, మహా ఇంకా రాఘవులు. ఎలా ఉంది మా ప్లాన్ వంశీ అంటాడు రామ్. నువ్వు మాలో ఎవ్వరికీ అంతు చిక్కకుండా జానకిని తన ఇంటి నుండే తనని కిడ్నాప్ చేశావు. ఎక్కడ ఏ సాక్ష్యం లేకుండా చేసి మా జీవితాలను తారుమారు చేశావు. మేం కూడా నీలానే నీ ఆటే ఆడి నీ దగ్గరున్న జానుని నీకు నీ మనుషులకి తెలియకుండా నీ చెరలో ఉన్న జానుని తప్పించగలిగాం. ఆ స్థానంలోకి నీ మనిషి అయిన ఈ మేనకాని పెట్టాం. అలానే చూస్తూ ఉంటాడు వంశీ అర్థం కాక. నవ్వుకుంటూ, ఎలాగో నీకు అర్థం కావడం లేదు కదా వంశీ ఇంకా అలానే చూస్తూ ఉంటాడు. నీ ప్రతి చర్య నేను కనిపెడుతూనే ఉన్నాను. అందుకే మహా ద్వారా నీ నిజం తెలిసినా నాకు జాను ప్లేస్లో ఉన్నది మేనకా అని తెలిసి ఎలా అయినా తన ద్వారానే జాను నిజం తెలుసుకోవాలని చూశాను, కానీ కుదరలేదు. కానీ చివరికి జాను ఎక్కడుంది అన్నది నిన్నే తెలిసింది. నిన్న నీ గదిలోకి నన్ను నిన్ను కలవడానికి వచ్చిందిగా మేనక. కోపంతో గదిలో ఉన్న వస్తువులన్నీ కూడా విసిరి కొట్టావు. అదే సమయంలో నీ మొబైల్ని కూడా. అప్పుడు పడి ఉన్న నీ ఇంకో సిమ్ని నేను తీసుకున్నాను. అర్థం కాక ఇంకా అలానే చూస్తూ ఉంటాడు వంశీ నవ్వుతూ. ఏమైంది వంశీ, ఇంకా అర్థం కాలేదా, ఎలా తీసుకున్నాననే అంటూ మేనకా అంటాడు రామ్. షాక్ అయి మేనకాని చూస్తాడు వంశీ. మేనక కళ్ళు తెరిచి లేచి నిలబడుతుంది. నవ్వుతూ చూస్తారు రామ్, మహా ఇంకా రాఘవులు. వంశీని చూసి తల కిందికి దించుకుంటుంది మేనక. మేనక వల్లనే నా చేతికి ఆ సిమ్ము దొరికింది. అందులో ఉన్న నెంబర్స్ చెక్ చేశాం. ఎక్కువ కాల్స్ ఒకటి వాసుకి ఉంటే ఇంకొకటి ఇదిగో నీ మనిషి రాజీవ్కి ఉన్నాయి. వాసు జైల్లో ఉన్నాడు. మరి ఈ రాజీవ్ ఎవరో ఏంటో తెలుసుకోవాలి కదా, అందుకే తన మొబైల్కి కాల్ చేశాం.
లిఫ్ట్ చేసిన అతన్ని ఒక థర్టీ సెకండ్స్ మాట్లాడేలా చేశాం. తన సిగ్నల్ టవర్ ఇదిగో సిటీకి దూరంగా ఒక మారుమూల అడవికి దగ్గరలో వచ్చింది. అప్పుడే అర్థమైంది, ఒక మారుమూల ప్రాంతంలో కేవలం ఏదైనా దాచిపెడితేనో ఏదైనా తప్పు చేస్తేనో ఉంటారు. వెంటనే రాఘవ్ నేను తన టీంతో ఇక్కడికి వచ్చాం. ఈ చుట్టుపక్కల మొత్తం సెర్చ్ చేస్తే ఇక్కడ దూరంగా కేవలం ఈ ఒక్క పాత బిల్డింగ్ మాత్రమే ఉంది. చుట్టుపక్కల నీ మనుషుల్ని చూశాను. అప్పుడే ఇటుగా వస్తున్న రాజీవ్ని చూశాం. రాజీవ్కి తెలియకుండా తన మొబైల్ తీసుకుని ఆ ప్లేస్లో మా మొబైల్ని పెట్టాం కెమెరా అటాచ్తో. మొత్తం ఆ బిల్డింగ్ మొత్తం చూసాం. ఆఖరికి జాను గదికి వీడు డిన్నర్ తీసుకెళ్లడం కూడా. అప్పుడే మేము జానుని చూసాం. ఎలా అయినా వెంటనే జానుని విడిపించాలి. అందుకే నీ మనుషులు మళ్ళీ వాళ్ళ కోసం వాటర్కి బయటకు వచ్చారు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు తాగే వాటర్లో మత్తు మందు కలిపాం. నైట్ అందరూ మత్తులో ఉండగానే మేము లోపలికొచ్చాం. మేనకాని అక్కడ జాను ప్లేస్లో పెట్టి జానుని చెర నుండి విడిపించగలిగాం అంటూ చెప్పడం ఆపుతాడు రామ్. అంతా విన్న వంశీ షాక్లో అలానే చూస్తాడు. నవ్వుతూ ఉంటాడు రామ్, రాఘవులు ఇంకా మహాలు. పగతో రగిలిపోతాడు వంశీ. రాఘవ్ ఇంకా చూస్తున్నావేంటి అంటుంటే రాఘవ్ తన టీంని పిలిచి మొత్తం కవర్ చేస్తాడు. రామ్ ఒక్క నిమిషం అంటుంది మేనక. వంశీ చూడు, ఇప్పటికైనా ఇదంతా వదిలే, నువ్వు మారితే రామ్ నిన్ను క్షమించడానికి అంటుండగా కోపంతో కల్లెర్ర చేసి మేనక గొంతు పట్టుకుంటాడు వంశీ. ఒక్కసారిగా షాక్ అయి చూస్తారు రామ్, మహా, రాఘవులు. రాఘవ్ టీం అలర్ట్ అయి గన్స్ గురి పెడతారు. వెంటనే తన దగ్గరున్న తన కత్తిని తీసుకుని మేనక మెడ మీద పెడతాడు వంశీ. వంశీ ముందుకు వస్తున్న రామ్ ఇంకా రాఘవ్ని చూసి ఆగండి అంటాడు కోపంతో. దగ్గరికి వచ్చావంటే నీకు సహాయం చేసిన ఇది చస్తుంది నా చేతిలో. ఆ మాటతో రామ్ రాఘవులు అక్కడే ఆగిపోతారు. ఏంటి వీడు నన్ను క్షమించేది, నేను రాజా వంశీకృష్ణ భూపతి అంటాడు అహంకారంగా. రాఘవ్ టీం వంశీ వైపు తన గన్స్ పెడుతూ ఉంటే ఆగండి అంటూ రాఘవ్ని చూస్తాడు. రాఘవ్ నీ టీంని గన్స్ని వెనక్కి తీసుకోమని చెప్పు, లేకపోతేనా అంటూ మేనక మెడ మీద కత్తిని చూపిస్తాడు. కంగారుగా వంశీ ఇంకా మేనకని చూస్తాడు రాఘవ్. రామ్ ఇంకా మహాల వైపే చూస్తాడు. రాఘవ్ గారు గన్స్ దించమనండి అంటుంది మహా కంగారుగా. కానీ మహా మనం ఇలా చేస్తే వాడు అంటూ కంగారుగా అంటాడు రామ్. రామ్ అక్కడ మేనక అక్క ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి, రాఘవ్ గారు ప్లీజ్ అంటుంది. రామ్ రాఘవ్ని చూస్తాడు అసహనంగా అంటూ తల ఊపుతాడు. గన్స్ డౌన్ చేయమంటాడు రాఘవ్. అందరూ కూడా గన్స్ డౌన్ చేస్తారు. గన్స్ అన్ని కింద పడేసి పడేయమని చెప్తాడు వంశీ. అందరూ కూడా రాఘవ్ చెప్పడంతో గన్స్ పడేస్తారు. రాజీవ్ ఆ గన్స్ అన్ని కలెక్ట్ చేయి అంటాడు వంశీ. రాజీవ్ గన్స్ అన్ని తీసుకుంటాడు. అందరినీ ఒక గదిలోకి వెళ్ళమని చెప్పి అందరినీ లాక్ చేస్తాడు రాజీవ్. రామ్, మహా, రాఘవ్లు అలానే నిలబడి చూస్తున్నారు.
ఏమనుకున్నావు రామ్? నా వెనక నాకు తెలియకుండా ఇదంతా చేసి నువ్వు గెలిచావనుకుంటే అది నీ పొరపాటు. ఈ రాజా వంశీకృష్ణ ఎప్పుడు తన జాగ్రత్తలు తను సిద్ధంగా ఉంటాడు. నాకు నమ్మక ద్రోహం చేసినా ఇది బ్రతకదు. వంశీ అక్కని వదిలే, తనకి నువ్వంటే ప్రాణం అంటుంది మహా. నాకు నువ్వంటే పిచ్చి అంటాడు వంశీ గొంతు పెద్దది చేసి. నాకు నువ్వు కావాలి అని ఇదంతా చేశాను, కానీ ఏం చేసినా నువ్వు నా ముందు వంగలేదు. వద్దన్నా వీడికి నిజం చెప్పావు, ఇంత ప్లాన్ చేసావు. అసలు నా ప్లాన్ మొత్తం ఫ్లాప్ అవ్వడానికి కారణం ఈ మేనక. ఇంకా దీన్ని ఎదల్ ఎలా వదులుతాను? చూడు వంశీ, మేనకాకి నువ్వంటే ప్రాణం, అందుకే నీకేం కాదు అంటేనే మాకు సహాయం చేసింది, అర్థం చేసుకో అంటుంది మహా. నవ్వుతాడు మహా మాటలకి వంశీ. ప్రాణమా? అదే నిజమైతే మీకు సహాయం చేయదే, నాకు నమ్మక ద్రోహము చేయదు. ఈరోజు నువ్వు ఆ జానకి ఇద్దరు వాడి పక్కన ఉండడానికి కారణం ఇదే అంటూ మేనక గొంతుని చిన్నగా కత్తితో గీయబోతుండగా వంశీ ఆగు అంటుంది మహా. రామ్ ఇంకా రాఘవులు టెన్షన్తో చుట్టూ చూస్తారు ఏదైనా మార్గం కోసం. చూడు, తననేం చేయకు, తను కేవలం మాకు హెల్ప్ చేసింది, తనకి మేం చేసిన హెల్ప్కి కృతజ్ఞతగా అంతే, తను వదిలే అంటూ వంశీని మాటల్లో పెడుతుంది మహా. వంశీ మహా మాటలు వింటూ ఉంటాడు. చూడు, మేనకాని వదిలే, ఇదంతా వదిలే, తన ప్రేమను అర్థం చేసుకో అంటూ ప్రాధేయపడుతుంది మహా. నవ్వుతాడు మహా మాటలకి వంశీ. ప్రేమను అర్థం చేసుకోవాలా? సరే అర్థం చేసుకుంటాను అంటాడు వంశీ. రామ్ ఇంకా రాఘవులు వంశీని చూస్తారు వింతగా. దీని నమ్మక ద్రోహాన్ని మర్చిపోతాను, ఈ పగని మర్చిపోతాను, ఈ రాజరికాన్ని వదిలేస్తాను అంటుంటే అందరూ వంశీ మాటలు వింటూ ఉంటారు. అలా చెయ్యాలంటే నువ్వు నేను అడిగింది చెయ్యి అంటాడు వంశీ. షాక్ అయి చూస్తాడు రామ్. రాఘవ్ ఇంకా మహాలు కూడా వంశీనే చూస్తారు. ఇదంతా నాకొద్దు, ఇప్పుడు ఈ క్షణం దీన్ని వీణ్ణి నీ కుటుంబాన్ని మొత్తం వదిలేస్తున్నాను, నువ్వు నాతో వచ్చేయి, నా ప్రేమను ఒప్పుకో. వంశీ మాటలకి స్తంభించిపోతారు రామ్ మహాలు. వంశీ అంటూ కోపంతో అరుస్తాడు రామ్. అరవకు రామ్ అంటూ చెప్పు చేస్తున్నావా లేదా అంటూ కత్తితో మేనక గొంతు గీయబోతుండగా చేస్తాను అంటుంది మహా కంగారుగా. షాక్ అయి చూస్తాడు రామ్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.